బాగుంది. మేము రామకృష్ణ పండితుణ్ణి మళ్ళీ సభ నుంచి బయటకు పంపించేశాం. వచ్చాడు పెద్ద సత్యం అసత్యం అని చెప్పేవాడు, మనుషుల మధ్య తేడాలు చెప్పేవాడు.
గురువుగారు ఆలోచించండి, ఆలోచించండి. ఇంట్లో రామకృష్ణ పండితుడి పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో.
ఇక్కడ కూర్చొని ఆలోచిస్తుంటే పాపం మాకు రామకృష్ణ పండితుడి మీద జాలేస్తుంది. అతని అమ్మ అతని వెనక కర్ర పట్టుకుని పరిగెడుతూ ఉండుంటుంది. తను అంటుంది, నిన్ను మళ్ళీ సభ నుంచి బయటకు తరిమేశారు కదూ అని. ఇప్పుడు అతని అమ్మ ఇలా కూడా చేస్తూ ఉండొచ్చు, ఇలా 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 చేస్తుంది. తర్వాత కర్రతో కొడుతుంది. అప్పుడు రామకృష్ణ మళ్ళీ కర్రతో ఒక దెబ్బ, రామకృష్ణ మళ్ళీ కొడితే. ధనిమణి, మాకు ఇక్కడ మా ఇంట్లో అమ్మెందుకు కనిపిస్తోంది? అది కూడా చేతిలో కర్ర తిప్పుకుంటూ ఏదో మమ్మల్ని కొట్టబోతున్నట్టు. ఇదేం భ్రమ?
గురువుగారు, ఇది భ్రమ కాదు, నిజమే.
మాకు కూడా కనిపిస్తున్నారు, సాక్షాత్తు అమ్మే వచ్చారు.
మణి, అమ్మ కర్ర దెబ్బల ప్రసాదం గురువుగారితో పాటు మనకి దక్కడానికి ముందే పద పారిపోదాం.
మన గురువు గారికి అయితే దెబ్బలు బాగా పడేలా ఉన్నాయి. పద పద వెళ్ళిపోదాం.
అరే ధనిమణి, అయ్యో
అయ్యో అమ్మా, అమ్మా, మా ఏం చేస్తున్నావు? అమ్మా ఆగు ఆగు.
పెద్ద అబద్ధాలు కొరవి నువ్వే ముసలోడా? ఇలా నేననడం లేదు, అత్తయ్య అంటున్నారు. నువ్వేదో పెద్ద రాజా సత్యహరిశ్చంద్రుల్లాగా మాట్లాడుతున్నావు, నా కొడుకు మీద నిందలు వేస్తావా?
అయ్యో అయ్యో, ఏమిటి శారదా నువ్వు?
బాబోయ్, అయ్యో
ఆగమ్మా, అమ్మా, అయ్యో అమ్మా, అమ్మా, అయ్యో ఆగమ్మా, వద్దమ్మా వద్దమ్మా, అమ్మా అమ్మా ఆగమ్మా.
అయ్యో ఆపండి, ఈ భూకంపాన్ని ఎవరైనా ఆపండి.
నిన్ను విజయనగరం నుంచే కాదు, ఈ ప్రపంచం నుండి బయటికి తరిమేస్తారు. నీకు బుద్ధి చెప్పడానికి నా కర్ర ఒక్కటి సరిపోతుంది.
అయ్యో రామకృష్ణ పండితుల వారు, అయ్యో ఆపండి, అమ్మని ఆపండి. అమ్మా అమ్మా, మహాపండితుడి మీద దాడి చేయడం ఘోరమైన పాపంతో సమానం.
అయ్యో అమ్మా, ఏం చేస్తున్నావు? ముసలోడు చచ్చిపోతాడు.
ముసలోడా? మమ్మల్ని ముసలోడు అంటావా?
గురుదేవా, మీరే నిర్ణయించుకోండి. మీ వయసు గురించి చర్చించాలనుకుంటున్నారా లేక మిమ్మల్ని మీరు రక్షించుకోవాలనుకుంటున్నారా?
రక్షించాలి, రక్షించాలి, మమ్మల్ని రక్షించండి.
అయితే పారిపోండి, మా అమ్మ కర్రతో మీ ఎముకలన్నీ పిండి చేసేస్తుంది.
రామా, ఇతనికి దూరంగా ఉండు. ఎప్పుడు చూసినా సరే నిన్ను బయటికి తరిమేయడానికి ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు.
అయ్యో లేదు లేదమ్మా, అమ్మా
ఇంకా కొట్టండి, ఇంకా కొట్టండి.
అయ్యో అయ్యో,
అయ్యో అమ్మా ఆగమ్మా, కొట్టద్దు, ఇక్కడే నిలబడు.
అరే, ఎక్కడికైనా పారిపోతాడు. ఆ జుట్టు లేని తల మీద కర్రతో కొట్టి కొట్టి నేనే అతని ప్రాణం తీసేస్తాను. అరే, ఆ ముసలోడి ఇంట్లోకి చొరబడి మరీ కొడతాను.
ఓ అమ్మేశ్వరి, మనం గురుదేవుల ఇంట్లోనే ఉన్నాం. నువ్వు ఆయన్ని కొట్టి కొట్టి ఆయన ఇంట్లోంచి ఆయన్ని బయటికి పంపించేశావు.
మంచి పనైంది, ఆ ముసలోడిని బయటే ఉండనివ్వు.
అవన్నీ సరే, ముందు ఇది ఆలోచించండి. ఇప్పుడు లామా ఏం చేస్తాడు? అతను మళ్ళీ బయటకు పంపించేశాడు. ఇప్పుడు మహారాజు గారికి ఎలా నచ్చ చెప్తావు?
తెలీదు.
కనీసం 2 రోజులు కూడా మీ పని మీరు చేసుకోలేరా? 2 రోజులకు ఒకసారి సభ నుంచి గెంటేయబడతారు. అయినా మహారాజు గారిని అసత్యవాది అనాల్సిన అవసరం ఏముంది?
అయ్యో, నేను కేవలం ఒకటే అన్నాను, మహారాజు గారు కూడా ఎప్పుడో ఒకప్పుడు అబద్ధాన్ని ఆసరాగా తీసుకుని ఉంటారని. కానీ వారు నన్నే అసత్యవాదని సభ నుంచి బయటికి పంపించేశారు.
కానీ ఇప్పుడు అది నువ్వెలా నిరూపిస్తావు మహారాజు గారు కూడా అబద్ధం చెప్తారు అని?
తెలీదు.
లామా, నువ్వు మహారాజు గారిని ఎటువంటి ప్రశ్న అడగాలంటే దానికి సరైన సమాధానమే ఉండకూడదు. ఎలా అంటే కోదు ముందొచ్చిందా లేక గుద్దా?
ఏమిటి?
అలే, ఒకవేళ మహారాజు గారు గనక ముందు కోది అంటే అది అబద్ధమే, ఒకవేళ గుద్దు అంటే అది అబద్ధమే. <laughs>
బాగుంది బాగుంది. నా ప్రియమిత్రుడు చెప్పింది విన్నారా? చాలా బాగుంది. ఇలా చేస్తే వెంటనే మహారాజు గారు అదే గుడ్డుని నా తల మీద కొట్టి నన్ను కోడిలా కూర్చోపెట్టేస్తారు. చిపా!
తీసుకోండి.
ఏమిటి గుడ్డునా? చీ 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 చీ.
అయ్యో కాదు, ప్రశ్న తీసుకోండి. ఎలాంటి ప్రశ్న అంటే దానికి సమాధానం చెప్పడం ఏ పురుషుడికైనా అసంభవంలా ఉండాలి.
ఎలాంటి ప్రశ్న?
ఎలా అంటే, మహారాణులు ఇంతకు ముందు అందంగా ఉన్నారా లేక ఇప్పుడా అని. ఒకవేళ మహారాజు గారు గనక వాళ్ళు ఇంతకు ముందు అందంగా ఉన్నారని చెప్తే అప్పుడు మహారాణులు ఏ మేము ఇప్పుడు అందంగా లేమా అని అలుగుతారు. ఒకవేళ మహారాజు గారు గనక వారిప్పుడు చాలా అందంగా ఉన్నారని చెప్తే మహారాణులు ఇలా చెప్పి అలుగుతారు, అంటే మేము ఇంతకు ముందు అందంగా లేమా అని. ఇలాంటప్పుడు మహారాజు గారు అబద్ధాన్ని ఆసరాగా తీసుకుని తీరాల్సిందే కదా. అప్పుడు మీరు విజేతవుతారు. అలా మహారాజు గారు మిమ్మల్ని మళ్ళీ సభలోకి ఆహ్వానిస్తారు, అది కూడా సగౌరవంగా.
బాగుంది బాగుంది బాగుంది, అద్భుతం, అత్యద్భుతం. అప్పుడు ఆ తర్వాత మహారాణులకు కూడా కోపం వచ్చి నన్ను ఇలా పట్టుకుని బాగా తన్ని మరీ సభ నుంచి బయటికి పంపించేస్తారు. అయ్యో, మీ ముగ్గురి సలహాలు వింటూ కూర్చున్నాననుకోండి, సభలోకి ప్రవేశించడం కాదు కదా, ఇలా చేస్తే మహారాజు గారు నాకు శిక్ష కూడా విధిస్తారు. నాకు మీ సలహాలేమీ అవసరం లేదు.
కానీ నువ్వు మహారాజు గారికి నీ మొహాన్ని కూడా చూపించలేవు కదా. వారి ఎదురుగా వెళ్లకుండా నువ్వు చెప్పాలనుకునేది ఎలా చెప్తావు?
తెలీదు.
అసలు నిన్నెవరూ బాగు చేయలేరు.
శశ్రీకాల్జీ.
జీ.
నా పేరు మంజీత్ జీ, తిను నా భార్య మంజీత్.
ఇంతకీ మీరెవరండి? మంజీత్ గారు?
మేము చాలా దూరంలో ఉన్న పంజాబ్ నుంచి విజయనగరం వచ్చాం జీ.
అదేంటంటే జీ, రేపు మా ఊర్లో వైశాఖి పండుగ చేసుకుంటున్నాం జీ.
మీ ప్రాంతంలో వైశాఖి అనే పండుగ ఉంటుందా? కానీ విజయనగరంలో అయితే నదవతానికి వాదే ఉతకల.
లేదు లేదు బాబు, ఆ వైశాఖం కాదు, ఇది కోతలు కోసే నెల అని అర్థం. అవును జీ, అందుకే వెళ్ళేటప్పుడు విజయనగరం మొత్తం వైశాఖి మిఠాయిలు పంచుకుంటూ వెళ్ళాలనుకున్నాం. ఏంటి జీ?
అవును జీ, ఇంకా మాతారాణి దయ అందరి మీద ఉండాలి. ఇంకేం కావాలి చెప్పండి?
మాతారాణి అంటే మీ పంజాబ్ ప్రాంతంలో మహారాణి గారి పేరా అంది?
ఏంటి బాబు నువ్వు మాట్లాడేది, నీకు తెలీదా? మాతారాణి అంటే ప్రపంచం మొత్తానికే మహారాణి. ఆవిడ అన్ని చోట్ల ఉంటారు. మీ దగ్గరుంటారు, మా దగ్గరుంటారు, ఈ మిఠాయిల్లో ఉంటారు, ఇంకా అద్దం లోపల కూడా ఉంటారు. ఆవిడ అన్ని చోట్ల ఉంటారు, అన్నింటిలోనూ ఉంటారు.
అద్దంలో మాతారాణియా?
లేకపోతే ఇంకేంటి, అద్దంలో, గిన్నెల్లో, అన్నింటిలోనూ మాతారాణి ఉంటారు జీ. భక్తి శ్రద్ధలతో ఎవరైతే మాతారాణి ముందు తల వంచితే వారికి మాతారాణి తప్పకుండా దర్శనమిస్తారు.
గట్టిగా చెప్పండి.
దర్శనమిస్తారు.
అయ్యో అది కాదు జీ, జై మాతాది అనాల్సి ఉంటుంది.
అవును జీ.
గట్టిగా చెప్పండి.
జై మాతాది,
జై మాతాది,
అందరూ చెప్పండి,
జై మాతాది,
జై మాతాది,
కలిసి చెప్పండి.
జై మాతాది.
జై మాతాది.
ఓహో, మాతారాణి అంటే అమ్మవారన్నమాట. శారదా, ఉత్తర దేశంలో మాతారాణి, దక్షిణ దేశంలో మీనాక్షి, తూర్పు వైపు కాళీమాత. ఇప్పుడు అర్థమైందా మాతారాణి అంటే ఎవరు?
ఆజీ మీకు అమ్మవారు, మాకు మాతారాణి, అందరికీ ఒకరే తల్లి. జై మాతాది.
జై మాతాది.
ఇదిగోండి మిఠాయి తీసుకోండి. ఇంకా మేము వెళ్ళొస్తాం జీ. వైశాఖిక లక్ లక్ బదాయియా.
మీకు కూడా వైశాఖి శుభాకాంక్షలు.
జై మాతాది. సత్ శ్రీ అకాల్ జీ.
జీ.
శ్రీ అకాల్. మాతారాణి అద్దంలో ఉపాయం దొరికింది.
ఏం దొరికింది రామా?
నేను చెప్పింది నిరూపించటానికి ఉపాయం దొరికింది బంధు.
అంటే మళ్ళీ కష్టకాలం రాబోతుందన్నమాట. నువ్వు నన్ను కొంత సమయానికైనా ప్రశాంతంగా ఉండనివ్వు రామా. నువ్విప్పుడు ఏం చేయబోతున్నావు?
నోర్మై, అజీ, మీరు మాకు చిన్న సహాయం చేస్తారా?
ఏం సహాయం?
అజీ, ముందు మీరు మాకు విషయం చెప్పండి. మీరు మాకు సహాయం చేస్తారా లేదా చేయరా?
ఏమిటండి ఇలా మాట్లాడుతున్నారు?
అజీ, పంజాబీ భాషలో మాట్లాడుతున్నాం, గట్టిగా చెప్పండి.
జై మాతాది, జై మాతాది, జై మాతాది.
అందరూ చెప్పండి జై మాతాది. కలిసి చెప్పండి జై మాతాది.
మహారాజా, మీకు తెలిసే ఉంటుంది కదా, మన విజయనగర రాజ్యంలోని ముత్యాలు విశ్వప్రసిద్ధిగాంచినవి. ఇదే కారణం చేత పంజాబ్ ప్రదేశం నుంచి వ్యాపారులు మిమ్మల్ని కలవడానికి మన విజయనగరానికి విచ్చేశారు. మహారాజా, మీరు గనక అనుమతిస్తే మేము.
తప్పకుండా తప్పకుండా వారిని ప్రవేశపెట్టండి.
అలాగే మహారాజా.
అద్భుతం, అద్భుతమైన నాట్యం ఇది.
శత్ శ్రీ అకాల్ మహారాజ్.
శశ్రీయకాల్.
నా పేరు మంజీతీకతను.
నేను వీరి మంజిత్ని.
అవును జీ.
మీ ఇద్దరి పేర్లు మంజీతేనా?
హజీ మహారాజ్, నేను మంజీత్ సింగ్ అయితే తను మంజీత్ కౌర్. ఇది నిజంగా చాలా బాగుంది కదా. మేము పుట్టిందే ఒకరి కోసం ఒకరం జీ.
హాజీ,
అప్పుడప్పుడైతే చాలా పెద్ద సమస్య అయిపోతుంది. అమ్మొచ్చి ఓయ్ మంజీత్ రొట్టెలు చేయి అంటుంది. అప్పుడు నేను రొట్టెలు చేయడం మొదలు పెడతాను. తర్వాత ఎప్పుడో అర్థం అవుతుంది అమ్మ మంజీత్ కౌర్తో రొట్టెలు చేయమని చెప్పిందని. పాపం ఒకసారి తను బాగా ఏడ్చింది జీ.
ఎందుకు? మీరు రొట్టెలు మార్చేశారా?
అయ్యో లేదు మహాశయాజీ, ఆ విషయం ఎప్పుడో ముగిసిపోయింది. ఇది కొత్త విషయం. అసలు ఏమి జరిగిందంటే, ఒకసారి అన్నయ్య వచ్చి నాగలి తీసుకొని పొలానికి రా అన్నారు. పాపం తను నాగలి మోయలేకపోయింది. తను ఏడవడం మొదలెట్టింది. అప్పుడు నాకు అనిపించింది, అయినా నేనుండగా అన్నయ్య నిన్నెందుకు నాగలి తీసుకురమ్మన్నారని. అప్పుడు మళ్ళీ అన్నయ్య వచ్చి చెప్పారు, ఓయే మంజీత్, తనని కాదు నిన్ను నాగలి తెమ్మని చెప్పాను అని. అప్పుడు సమస్య పరిష్కారం అయింది జీ.
అద్భుతం ఆచార్య, మన దేశంలోని ప్రతి ఒక్క భాష ఎంత చక్కగా ఉంటుందో కదా. బహుశా సులువు కాదేమో, కానీ అన్నీ చక్కగానే ఉంటాయి. మిమ్మల్ని కలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పండి మంజీత్ గారు, మీరు మా నుంచి ఏమి ఆశిస్తున్నారు?
సమాధానం చెప్పండి జీ.
ఏమి మాట్లాడుతున్నావు? నీతోనే మాట్లాడుతున్నారు, నువ్వే సమాధానం చెప్పు.
మేము మీ ఇద్దరినీ అడుగుతున్నాము, ఎవరైనా సమాధానం చెప్పొచ్చు.
ఆజీ మహారాజ్, విషయం ఏమిటి అంటే, రేపు మా పంజాబ్లో వైశాఖి పండుగ. అందుకే మేము అనుకున్నాం మహారాజ్జీ, విజయనగరంలో అందరికీ వైశాఖి మిఠాయిలు పంచుదామని. ఏమంటావు?
అవును జీ మహారాజుజీ, మేము మీకోసం మా రాజ్యం నుంచి ప్రత్యేకమైన పానీయం తీసుకొచ్చాం.
తీసుకురండి తీసుకురండి.
ఇది చూడండి.
ఓ, ఇది మా అందరి కోసం కదా?
భలే మాట్లాడుతున్నారు జీ.
కాదు జీ కాదు, ఇది కేవలం మహారాజు కోసమే. ఈ మాత్రమైతే మా ఇంట్లో పిల్లలు నిద్రలో కూడా తాగేస్తారు.
అవును జీ,
మొత్తమా?
అవును జీ మహారాజ్, ఇది తాగితే మీకు టెండ్ పెహేజాయిగి.
ఠండ్ పీజాయిగినా అంటే?
టండ్ పీజాయిగి కాదు మహారాజ్ జీ, టండ్ పెహజాయిగి అంటే మీకు తృప్తిగా ఉంటుంది అని.
ఓ,
అద్భుతం, తీసుకురండి.
వెళ్ళు జీ, ఇవ్వు ఇవ్వు.
మణి, మహారాజు గారు ఇంత పెద్ద పాత్రలో ఉన్న పానీయం ఒక్కరేలా తాగుతారు?
మనం ఉన్నాం కదా, మనం తాగేద్దాం, సహాయం చేద్దాం. పద పద.
పద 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 పద.
ఆగండి తిండిబోతులారా, శాంతంగా ఉండండి. అక్కడే నిలబడండి, అక్కడే నిలబడండి.
ధన్యవాదాలు. ఇది అంతా మాకోసమేనా?
హజీ మహారాజ్, అది మొత్తం మీకోసమే తెచ్చాం.
అద్భుతం.
తాగుతున్నారు.
హాజీ.
అద్భుతం, నిజంగానే చాలా హాయిగా అనిపించింది. అది దాన్ని ఏమంటారు, ఠండు పుట్టిందా?
<laughs> టండు పీగయి కాదు మహారాజ్, టండు పెహగయి.
ఠండు పేగయి. <laughs> దీన్ని ఏమంటారు మీరు?
మహారాజ్, దీన్ని లస్సీ అంటారు. అసి తుసి పియంగే లస్సీ. <laughs> మహారాజ్, మేము మీకోసం శుద్ధమైన ఆవు నెయ్యితో తయారు చేసిన మోతిచూర్ లడ్డు తీసుకొచ్చాం. అజీ తీసుకురండి.
అద్భుతం, మీరు మా అందరి కోసం ఇవన్నీ తీసుకువచ్చారు. ఈ పాత్రని మేము మీ తరపున ఒక కానుకని మా దగ్గర పెట్టుకుంటాం.
మహాభాగ్యం మహారాజ్, పెట్టుకోండి పెట్టుకోండి.
ఇక మా వైపు నుంచి మహామంత్రి గారు,
మహారాజా,
ఇవి దక్షిణ దేశ ముత్యాలు, మీకోసం మా చిన్ని కానుక.
వజ్జీ మహారాజ్, ఈరోజు వరకు మీ గొప్పతనం గురించి వేరే వాళ్ళు చెప్తుంటే విన్నామంతే, కానీ ఈరోజు చూశాం. మనసుకి టండు పెహగాయజీ. ఏమంటావు జీ?
అవును జీ, ఇప్పుడు మహారాజు గారికి మాతారాణి దర్శనం కల్పించి తీరాలి.
అవును జీ.
ఈ మాతారాణి ఎవరు?
మీకు మాతారాణి ఎవరో తెలీదా మహారాజ్? ఎవరినైతే మీరు అమ్మవారు అంటారో మేం వారిని మాతారాణి అంటాం.
ఓ
ఓ, అయితే మీరు మాకు అమ్మ అంటే అమ్మవారి దర్శన భాగ్యం కలిగిస్తారా?
అవును జీ.
కానీ ఇదెలా సాధ్యం? అమ్మవారు ఇంత సులువుగా అయితే ప్రతి ఒక్కరికి దర్శనమివ్వరు కదా.
ఓ జీ, మాతారాణి అయితే ఎప్పుడు మనతో పాటే ఉంటారు. మనం అనుకుంటే ఆవిడ ఇక్కడికి కూడా వచ్చేస్తారు.
మీరు చెప్పిన దానికి అర్థం మాత మీ సమక్షంకొచ్చి ఇక్కడ అందరికీ దర్శనమిస్తారా?
అవును జీ,
అవును జీ,
ఇంతవరకు మేం చెయ్యలేని పనిని వీళ్లు చేసి చూపిస్తారట.
ఏ పనైతే మీరు చెయ్యలేరో జీ, ఆ పని మా ఈ జీ చిటికెలో చేసి చూపిస్తారు కదా జీ. ఏంటి జీ?
అవును జీ,
కానీ మీరు అమ్మవారిని ఈ సభకెలా తీసుకువస్తారు?
భలే మాట్లాడుతున్నారు మహారాజ్. అది మా పని, మీరది మాకు వదిలేయండి. రేపు వైశాఖి పండుగ రోజున మాతారాణి ఈ సభలో మీ అందరికీ తప్పకుండా దర్శనమిస్తారు. ఇది మంజీత్ ఇంకా మంజీత్ల వాగ్దానం. గట్టిగా చెప్పండి.
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి ఏంటి? జై మాతాది అనండి. అరే గట్టిగా చెప్పండి,
జై మాతాది,
జై మాతాది,
కలిసి చెప్పండి.
జై మాతాది.
జై మాతాది.
మాతాది.
గురుగారు, కొంచెం ఆలోచించండి. ఈ రోజు వరకు మీరు మీ భక్తులకి అబద్ధాలు చెప్పి చెప్పి వారిని మోసం చేస్తూ వచ్చారు. సాక్షాత్తు ఆ పరమశివుడే మీకు దర్శనం ఇస్తారు అని. కానీ రేపు మంజీత్ ఇంకా మంజీత్ మాతారాణిని సాక్షాత్తుగా అందరి ముందుకి తీసుకురాబోతున్నారు, అది నిండు సభలో.
ఆలోచించండి గురువుగారు. ఒకవేళ రేపు మాతారాణి సభకి వచ్చి మీకు గనక కనిపించలేదనుకోండి, అప్పుడు కాస్తో కూస్తో మిగిలి ఉన్న మీ గౌరవం మొత్తం అంతా సమాప్తం అయిపోతుంది.
ఎందుకు మాకెందుకు దర్శనమివ్వరు?
అమ్మవారు పాపాత్ములకి దర్శనం ఇవ్వరు గురువుగారు.
మేం పాపాత్ములమనా?
గురువుగారు, సమస్య ఇది కాదు. ముందు మీరు పాపం పుణ్యాలు పక్కన పెట్టండి. ఇక్కడ సమస్య ఏమిటంటే మీ భక్తుల ముందు మీ వాస్తవం బయటపడిపోతుంది గురువుగారు. ఈ దివ్య దృష్టి ఇవన్నీ మోసం, ద్రోహం అని తెలిసిపోతుంది.
నువ్వు చెప్పింది అక్షర సత్యం.
<laughs> చెప్పండి గురువుగారు.
చెప్పండి గురువుగారు.
మూర్ఖులారా, దుష్టులారా, వెధవలారా, మేం మిమ్మల్ని పిలిచింది మా సమస్యని పరిష్కరించడానికా లేక పెంచడానికా? మీకు మేం చెప్పిన పనేమిటి? ఆ పంజాబీ భార్యాభర్తల్ని ఆహ్వానించమని చెప్పాం. ఎక్కడ వాళ్ళు?
మేము ఇక్కడ ఉన్నాం వీర్జీ.
అదిగోండి, విన్నారా? మమ్మల్ని వీరులు అంటున్నారు. రండి రండి, వీరపురుషుని ఇంటికి మీకు స్వాగతం.
మీరు వచ్చేసారా? నేను మీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఇది చాలా అద్భుతమైన నాట్యం. మాకు తల తిరిగినంత పనైంది. మీరు ముఖాన్ని ఎందుకు దాచుకుంటున్నారు?
అయ్యో ఏమీ లేదు జీ, ఊరికే ఏమీ లేదు, ఏమీ లేదు.
ఎవరో వస్తున్నట్టున్నారు జీ.
అట్నుంచి ఎవరూ రావడం లేదే.
అయితే మేము మాత్రం ఎప్పుడు అన్నాం జీ ఎవరు వస్తున్నారని. అజీ తను చెప్పేదానికి అర్థం ఏమిటి అంటే వస్తుంది, ఆ వంటగదిలో నుంచి అద్భుతమైన గుమగుమలు వస్తున్నాయి అని. పదండి పదండి, వెళ్ళి తిందాం.
ఆహా,
అలాగే అలాగే, రండి రండి, విచ్చేయండి.
రండి రండి రండి,
పద పద మజీద్. ఆహాహా,
తీసుకోండి, భోజనం ఆరగించండి.
ఎంత అద్భుతమైన సువాసన వస్తుంది అజీ.
అది మీ ఇద్దరూ చెప్పారు కదా, మీకు ప్రతిరోజు మాతారాణి దర్శనమిస్తారని, పైగా రేపు సభలో కూడా మాతారాణి దర్శనమిస్తారని చెప్పారు మీరు.
అజీ ఖచ్చితంగా దర్శనమిస్తారు.
మాతారాణి ఎప్పుడు మాతో పాటే ఉంటారు జీ. హే జీ.
అవును జీ.
అలాగా? అంటే ఎలా అయితే మాతో పాటు ఈ మూర్ఖులిద్దరూ ఉంటారో అలానా?
<laughs> జీ, కానీ
కానీ ఏమిటి?
మీకు దర్శనమిస్తారో లేదో అదైతే నేను చెప్పలేను.
ఎందుకు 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 ఎందుకు?
అదిగో చూడు ఎలా అడుగుతున్నారు. అదేమిటి అంటే మాతారాణి అబద్ధాలు, మోసాలు, పాపాలు చేసిన నీచపు వ్యక్తులకి దర్శనం ఇవ్వరు. ఒకవేళ అట్లాంటి వ్యక్తులు ఎవరైనా వారి ముందుకి వస్తే వారి కోపాగ్నికి వెంటనే భస్మం అయిపోతారు భుమ్మని.
అయ్యో భగవంతుడా!